నమస్తే, welcome to VS369 news. Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో ఓడిపోతానని సర్వేలు చెప్పిన వ్యక్తి సెంట్రల్ నియోజకవర్గంలో ఎలా గెలుస్తారంటూ మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా వైసీపీ అధిష్టానాన్ని ప్రశ్నించారు. విజయవాడలో తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఇవాళ మనం చరిత్రలో ఎప్పుడు కూడా మీడియా కానీ రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వ ఉద్యోగులు ట్రాన్స్ఫర్లు చూసాం, లేదంటే ప్రైవేట్ ఇండస్ట్రీలో ట్రాన్స్ఫర్లు చూసాం. రాజకీయ ట్రాన్స్ఫర్లు మొదలుపెట్టింది మొట్టమొదట భారతదేశ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో వైసీపీ ప్రభుత్వమే. ఇవాళ ఒక నియోజకవర్గంలో చెల్లని కాసు అయినటువంటి వ్యక్తి పక్క నియోజకవర్గంలో ఏ విధంగా చెల్లుతాడని అడుగుతా ఉన్నా. ఇవాళ పశ్చిమ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేని అక్కడ ప్రజలు తిరస్కరించారు, ఆయన రిపోర్ట్లన్నీ బ్యాడ్గా ఉన్నాయి, అంతులేని అవినీతి ఆ నియోజకవర్గంలో జరిగిందని అతను అక్కడ చెల్లని కాసయ్యాడు. మరి సెంట్రల్ నియోజకవర్గంలో ఎలా చెల్లుతాడు? ఇవాళ రాష్ట్రంలో ఇష్టానుసారంగా ఎస్సీల్ని బీసీల్ని ఇష్టానుసారంగా మారుస్తూ ఉన్నాడు. సీఎం సొంత నియోజకవర్గం తాడేపల్లి నియోజకవర్గం, తాడేపల్లిలో సీఎం ఉండే ఇల్లు మంగళగిరి నియోజకవర్గం. మంగళగిరి ఎమ్మెల్యేనే నీకో నమస్కారం, నీ పార్టీకో నమస్కారం బాబు, నీ పదవికో నమస్కారం అని ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేసి దండం పెట్టి వెళ్ళిపోయాడంటే ఏ విధంగా ఈ రాష్ట్రంలో పరిస్థితులు, వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థమవుతా ఉంది. అంటే మునిగిపోయే నావా ప్రతి ఒక్కళ్ళకి తెలిసిపోయింది. ఆ నావలో ఉన్న వాళ్ళు అందరూ కూడా బయటకు వచ్చేస్తూ ఉన్నారు. ఎవరన్నా కాస్తో కూస్తో భయంతోనో లేదంటే ఇంకొక దీంతోనో ఉంటే వాళ్ళు కూడా పోతారు. చెల్లని కాసు అయినటువంటి ఒక ఊర్లో చెల్లని కాసు రెండో ఊర్లో చెల్లదు. ఇది ఎక్కడైనా చెల్లని కాసు చెల్లని కాసు.
రోజ్ సొసైటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి గులాబీ ప్రదర్శన ఈ రోజు ఘనంగా ప్రారంభమైంది. 4 రోజుల పాటు జరిగే కార్యక్రమాన్ని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు ప్రారంభించారు. ఈ ప్రదర్శనలో ఏర్పాటు చేసిన వివిధ రకాల గులాబీ మొక్కలు ప్రజల్ని ఆకట్టుకున్నాయి.
7th agri horti show అనేటువంటిది ఈరోజు మేయర్ గారు, నేను అండ్ ఇక్కడ ఉండేటువంటి సొసైటీకి సంబంధించినటువంటి అందరూ కూడా, ప్రెసిడెంట్ నుండి సెక్రటరీ నుండి ఇతర యాక్టివ్ మెంబర్స్ అందరూ కూడా అనేటువంటి చేసుకోవడం.
చాలా ఆనందదాయకంగా ఉంది. చూస్తే ఈ రోజ్ సొసైటీ ఏదో పెద్ద పెద్ద సిటీస్లో, అంటే ఏ చండీగఢ్, ఢిల్లీనో, లేకపోతే ముంబయో, ఏ కోయంబత్తూరు, హైదరాబాద్ లాంటి సిటీస్ అనేటువంటి దాంట్లో ఇలాంటి యాక్టివిటీస్ మనం చూస్తుంటాం. బట్ మన విజయవాడలో కూడా దానికి ధీటుగా అనేటువంటి ఈ విధంగా మనకి చేస్తున్నందుకు నిజంగా సొసైటీకి సంబంధించినటువంటి మెంబర్స్ అందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ప్రభుత్వం నుండి ఎటువంటి సపోర్ట్ అనేటువంటిది లేకపోయినప్పుడు కూడా అదొక ఈ ప్లాంట్ లవర్స్ ఆ సొసైటీ ఫామ్ అయ్యి ఒక ఇంట్రెస్ట్తో అనేటువంటి చేస్తున్నారు. మరి దీనికి తగ్గట్టుగా ప్రజలు కూడా దీన్ని ఆదరిస్తే అనేటువంటిది బాగుంటుంది. ఎక్కువ మంది విజిట్ చేయాలి, ఎక్కువ మంది అనేటువంటిది వచ్చి దాన్ని కొనాలి, దానికి తగ్గట్టుగా అనేటువంటిది ఇంటి దగ్గర పెంచుకోవాలి. సో పిల్లల్లో కూడా ఒక మొక్క పెంచాలని, లేకపోతే ఒక ఫ్లవరింగ్ వచ్చేటువంటి ఒక ఏదో ఒక చిన్న ప్లాంట్ అనో ట్రీనో వేసుకోవాలనుకుని చెప్పేసి ఒక ఆలోచన అనేటువంటిది రావాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఇటువంటి షోలు అనేటువంటిది ఏర్పాటు అనేటువంటి జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని అంతటినీ కూడా ప్రజలు మోర్ అండ్ మోర్ అనేటువంటి ఇక్కడికి రావాలనుకుని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
Anakapalli Malasala భరత్ను సీఎం జగన్ ఇన్ఛార్జిగా నియమించారు. ఈ క్రమంలో సిట్టింగ్ స్థానమైన అనకాపల్లి నియోజకవర్గాన్ని వీడడంపై మంత్రి అమర్నాథ్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. రాజకీయంగా పునర్జన్మను ఇచ్చిన అనకాపల్లి ప్రజలను వదిలి వెళ్లలేనంటూ కన్నీరు పెట్టుకున్నారు. అనకాపల్లిలో వైసీపీ కొత్త నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ పరిచయ సమావేశంలో ఈ ఘటన జరిగింది. అనకాపల్లి పట్టణం గరవపాలెంలో గంగిరావు చెట్టు వద్ద వెలిసిన దుర్గాభవాని మాతాపీఠం ఊరేగింపు కార్యక్రమం ఈరోజు మధ్యాహ్నం అంగరంగ వైభవంగా జరిగింది. ఎస్డీ గ్రూప్స్ అధినేత గురుభవాని కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో దేవతా విగ్రహంతో పాటు తూర్పుగోదావరి జిల్లా కళాకారులచే కాంతార కోలాటాలు, కొమ్ము డాన్సులు, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి నృత్యాలు, తీన్మార్ వాయిద్యాల మధ్య ఘనంగా ఊరేగింపుగా జరిగింది.
ఏదైనప్పటికీ రాజకీయంగా పునర్జన్మనిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తీసుకుని వచ్చి ఈరోజు ఈ స్థాయిలో నిల్చోబెట్టినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ అసలు పాదాభివందనం చేయాల్సినటువంటి అవసరం నాకు కానీ కుటుంబ సభ్యులకు కానీ.
నా కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా కూడా ఈరోజు ఈ స్థాయి నుంచి, ఈ భవిష్యత్తు నుంచి, ఈ స్థానాన్ని నుంచి ఈ స్థాయిలో మీరు నిల్చోబెట్టి నాకు ఈ స్థానం కల్పించారు. మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు భరత్ను కూడా అదే రకంగా మీరు ఆదరించి, స్వాగతించి, గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి బాధ్యత.